అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం నిత్యం పూజలు చేస్తూ ఉంటాం కదండి. నిత్య పూజ చేసేటప్పుడు మనకి రెట్టింపు ఫలితం రావాలంటే మనం ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుడి కృప కోసము ఎన్నో నియమనిష్టలతో పూజలు అనేది చేస్తూ ఉంటాము. అయితే పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను పాటిస్తే మనకి రెట్టింపు ఫలితం అనేది లభిస్తుందండి. వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్యం మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ముఖ్యంగా చేయవలసినది ఇల్లు మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఇల్లు శుభ్రం లేకుండా మనం పూజ అనేది చేసుకోకూడదు. ఎప్పుడూ కూడా మనం ఇంట్లో దీపం పెట్టే ముందు ముందుగా గడపని పూజించిన తర్వాత మనం చక్కగా పూజ గదిలో దీపం అనేది పెట్టుకోవాలండి. తులసి కోట ఉన్నట్లయితే చక్కగా ఇంట్లో పూజ చేసుకొని తులసి కోటకి కూడా చక్కగా పూజ చేసుకోవాలండి. ముఖ్యంగా మనం పూజ గదిని కూడా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముందు రోజు పూజ చేసిన అక్షింతలు కానీ పువ్వులు కానీ లేకుండా చక్కగా ముందుగా శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ అనేది చేసుకోవాలండి. దేవుడి గదిలో ఉన్న చిన్న చిన్న విగ్రహాలను ప్రతిరోజు కూడా చక్కగా శుభ్రం చేసుకొని గంధము కుంకుమతో వాళ్ళకి చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. అలానే దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత ఒత్తులని వెయ్యాలి. చాలామంది ఒత్తులను పెట్టి ఆ తర్వాత నూనె అనేది పోస్తూ ఉంటారు కదండి, అలా చేయకూడదు. అలానే దీపారాధనకి పొరపాటున కూడా స్టీలు కుందలు ఉపయోగించుకోకూడదండి. స్టీలు అంటే ఇనుముకి సంబంధించింది కాబట్టి మనం వెండి కానీ రాగి కానీ అదేవిధంగా మట్టి పాత్రలను అయినా ఉపయోగించవచ్చు. కానీ స్టీలు వస్తువులను పూజలో ఉపయోగించకుండా ఉండటమే మంచిదండి. అలానే దీపం పెట్టేటప్పుడు దీపపు కుందుల కింద ఏమీ లేకుండా అలానే మనం దీపం అనేది వెలిగించకూడదండి. అలా వెలిగించామంటే మనం దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. అందుకోసం దీపారాధన కుంద కింద ఒక ప్లేటు కానీ తమలపాకు కానీ చక్కగా పెట్టుకొని మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి చక్కగా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకొని అక్షింతలు పువ్వులను కూడా సమర్పించాలి. అలానే నైవేద్యం సమర్పించేటప్పుడు వెండి ప్లేట్లో కానీ తమలపాకులో కానీ సమర్పించాలండి. ఎట్టి పరిస్థితుల్లో పూజా మందిరంలో మనకి వీలైనంత వరకు మనం స్టీలు వస్తువులని ఉపయోగించకుండా ఉండటమే మంచిది. పూజా మందిరంలో నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత చక్కగా హారతి అనేది ఇవ్వాలి. హారతి పళ్ళెం పైన 2 చుక్కల నీళ్ళు చల్లి ఆ తర్వాత మనం కళ్ళకి అద్దుకోవాలండి. హారతి పూర్తి అయిన తర్వాత మనం 2 నిమిషాల పాటు పూజ గది నుంచి బయటికి వెళ్ళాలి.
అప్పుడు స్వామివారి కంటి చూపు నైవేద్యంపై పడితే అది మహాప్రసాదంలా మారుతుంది. అప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకొని ముందుగా మనం స్వీకరించిన తర్వాత మిగతా ప్రసాదాన్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెట్టాలి.
ప్రతిరోజు కూడా మనం నిత్యం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదండి. మీలో ఎవరైనా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకైనా ఎవరికైనా నిత్య పూజ ఏ విధంగా చెయ్యాలో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి. నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలి, నిత్య పూజకి ఏ వస్తువులు ఉపయోగిస్తామో వాటికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. వాటి లింక్స్ ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ చూడండి. అలానే మనం పూజ చేసేటప్పుడు రెండు పంచపాత్రలను ఉపయోగించాలండి. ఒకటి దేవుడి దగ్గర పెట్టడానికి, మరి ఒకటి మనం ఉపయోగించటానికండి. అలానే మీకు కనుక కలసం ఆనవాయితీ ఉన్నట్లయితే కలసాన్ని చక్కగా ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలండి. ప్రతి గురువారం రోజు కలసాన్ని శుభ్రం చేసుకొని చక్కగా నీటిని మార్చి తమలపాకులు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. మంగళవారం రోజు, శుక్రవారం రోజు కలసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కదపకూడదండి. గురువారం రోజు మాత్రమే, అంటే వారంలో ఒక్కరోజు కలసాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అలానే కలసం కింద మనం బియ్యాన్ని ఉపయోగిస్తాం కదండి, ఆ బియ్యాన్ని మనం అన్నంగా కూడా వండుకోవచ్చు. అదేవిధంగా మనం ముఖ్యంగా చేయవలసినదండి, పూజకి ఉపయోగించిన అక్షింతలు కానీ పువ్వులను కానీ ఒక కవర్లో వేసుకోవాలండి. వాడిపోయిన తర్వాత వాటిని తీసి ఒక కవర్లో స్టోర్ చేసుకొని వారానికి ఒక్కసారి కానీ 10 రోజులకి ఒక్కసారి కానీ పారే నీటిలో వేసుకోవాలండి. ఈ పూలని ఎక్కడ పడితే అక్కడ పొరపాటున కూడా వేయకూడదు. ఒకవేళ మనం పొరపాటున వేస్తే ఆ పూలని కనుక ఎవరైనా తొక్కినట్లు అయితే మనకి చాలా దోషాలు అనేది ఏర్పడతాయి. అందుకోసం జాగ్రత్తగా పారే నీటిలో కానీ ఎవ్వరూ తొక్కకుండా ఉండే ప్రదేశంలో కానీ వేయాలి. అలానే మనం నిత్యం పూజ చేసేటప్పుడు పూలు అనేది చెట్టు నుంచి కోసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. దొంగతనంగా వేరే వాళ్ళ చెట్టు నుంచి పూలని అనేది కోసి పూజకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదండి. అలానే పరిశుభ్రంగా లేని చోట మనం చెట్ల నుంచి పూలు అనేది కోసి పూజకి ఉపయోగించకూడదు. అలానే వాడిపోయిన పువ్వులు కానీ చెట్టు నుంచి రాలి భూమిపై పడిన పూలు కానీ మనం పూజలో ఉపయోగించకూడదు. అలానే మనం బయట నుంచి తీసుకొని వచ్చిన పువ్వులని పూజకి ఉపయోగించేటప్పుడు చక్కగా పసుపు నీటిని చల్లి మనం పూజకి ఉపయోగించటం చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.